హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో మేము ఇయర్ బోనం ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఫుల్ వీడియో అయితే తీసుకున్నానండి. చూసేయండి ప్రాసెస్ ఏంటో. ఇది కరెక్ట్ అని అయితే చెప్పట్లేదండి. మా అత్తయ్య గారు ప్రతి ఇయర్ అయితే ఇలానే చేసుకుంటారు. సో అదైతే మీకు చూపిస్తున్నాను. మా అత్తయ్య గారు అయితే ప్రతి ఇయర్ అదే కుండ అండ్ అదే దాంట్లోనే అయితే పూజ చేస్తారు. ఫస్ట్ అయితే ఒక పెద్ద కుండ, ఒక చిన్నదైతే అలా తీసుకుంటారండి. ఎందుకంటే దీంట్లోనే మనమైతే ప్రతి బోనం ఎత్తుకుంటాం ప్రతిసారి. చాలామంది ఇత్తడి పాత్రలతో అలా అయితే చేస్తారు. బట్ మాకైతే ఆచారం లేదండి బోనం ఎత్తుకునే ఆచారం. బట్ ఒకసారి అయితే మా అత్తయ్య గారికి హెల్త్ బాగాలేకపోతే ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటారు మా అత్తయ్య గారు వాళ్ళు కూడా. సో ఒకసారి అయితే మా అత్తయ్య గారు వాళ్ళ అమ్మగారు అయితే ఇలా బోనం ఎత్తిచ్చారంట. సో అప్పటి నుంచి అయితే మా అత్తయ్య గారు ఇట్లా తోచినట్టయితే ఇట్లా పూజ చేస్తారు. దేవుడికి ఏముందండి, మనం మనస్ఫూర్తిగా చేసుకుంటే దేవుడు ఎలా అయినా స్వీకరిస్తాడు. చూసారు కదా. కాకపోతే కొంచెం నిష్టగా చేసుకోవాలి అమ్మవారి కంటే. మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఎలాంటిది లేకుండా డస్ట్ అది. అలా అయితే రెండు కుండలకి అలా ఫస్ట్ అయితే సున్నం అప్లై చేశారండి. సున్నం ఎందుకు అప్లై చేస్తారంటే పైన మనము కుంకుమ అవి పెడుతుంటే కొంచెం అందంగా కనిపించడానికి అయితే అలా సున్నం అప్లై చేస్తారు. సున్నం అట్లా కుంకుమ పెట్టే దగ్గర అయితే అలా అప్లై చేసుకొని మధ్యలో అయితే అలా పసుపు రాస్తున్నారండి. వీడియోలో చూపిస్తున్నట్టు అట్లా పసుపు అప్లై చేసి పసుపు మీద బొట్టులు పెడతారు. మన ఇష్టం అంట అండి, బొట్టులు ఎన్నైనా పెట్టుకోవచ్చు అంట. స్పెసిఫిక్గా ఇన్ని ఇన్నే పెట్టాలని లేదంట, అందంగా కనిపించడానికి ఎట్లయినా పెట్టుకోవచ్చు అంట. కొంచెం పసుపు కొంచెం కుంకుమతో అట్లా బొట్లు పెట్టాలంట. అక్కడైతే మా కో సిస్టర్ అంటే మా తోటికోడలు అండ్ మా అత్తయ్య గారు అయితే అలా బొట్లు పెడుతున్నారు అక్కడ. ఇది మనకి ఆషాఢ మాసంలో వచ్చే బోనాల ఫెస్టివల్ అండి. హైదరాబాద్లో చాలా బాగా చేస్తారు ఈ బోనాల ఫెస్టివల్ అని. డప్పులతో చాలా చాలా అంగరంగ వైభవంగా చేస్తారు ఈ ఆషాఢ బోనాల పండగ. అంటే మీకు చిన్న కుండ చూపించాను కదండి, ఆ చిన్న కుండలో అయితే పానకం పోస్తారంట. దానిపై దివి పెట్టి, అంటే ఆ పెద్ద పాత్ర ఉంది కదా దానిపై అయితే ఆ కుండ చిన్న కుండ పెట్టి దానిపైన అయితే దీపం పెడతారంట అండి. చాలా చాలా అంగరంగ వైభవంగా చేస్తారండి బోనాల ఫెస్టివల్ అయితే. ఇక్కడ ఇంకా తెలంగాణలో ఉండేవాళ్ళు అంటే తెలంగాణలో ఇంకా ప్రతిసారి ఫస్ట్ నుంచి చేసేవాళ్ళు అయితే ఇంకా చాలా బాగా చేస్తారు. వాళ్ళ కల్చర్ చాలా బాగుంటుందండి ఇక్కడ. అంటే మన ఆంధ్ర సైడ్ కూడా చేస్తారు, బట్ వీళ్ళది కొంచెం స్పెసిఫిక్గా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది నాకైతే. మనమైతే దేవుడికి పెట్టొచ్చే నైవేద్యం అవన్నీ తర్వాత ఇంటికొచ్చి చేసుకుంటాం కదండి. ఇక్కడైతే వీళ్ళు ఫస్ట్ నాన్ వెజ్ చేసి అయితే మనకి ఇట్లా అన్నీ చేసుకుంటారు. చాలా చాలా బాగుంటాయి వీళ్ళ కల్చర్స్ కూడా. మనకైతే ఇలా బోనం ఎత్తుకుంటారండి ప్రతి ఆషాఢ అమ్మ ఆషాఢం అప్పుడు. బోనాలు అయితే ఏమంటంటే వేప పూత అంటారు కదండి. వేప పూత అయితే చాలా ఇష్టం అమ్మవారికి, తెలిసిందే కదా. వేప మండలు కట్టి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుందంటండి వేప మండలు. అందుకే మోస్ట్ ఆఫ్ the time ఎక్కువ వేప మండలు ఎక్కువ పెడతారు అమ్మవారికి. కొంచెం చలవ కూడా అని అంటారు కదా. దానిపై అయితే పసుపు రాస్తారు. పసుపు కూడా చాలా మంచిది, అందరికీ తెలుసు కదండి, యాంటీబయాటిక్గా యూజ్ అవుతుంది. సో ఇట్లాంటి వర్షాలు పడే టైంలో ఎక్కువ I mean diseases రోగాలు వస్తాయి కదండి. అందుకని అయితే ఇట్లాంటివన్నీ యూజ్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా మా అత్తయ్య గారు తెలిసినంత వరకు అయితే మా అత్తయ్య గారు అయితే ప్రాసెస్ చేస్తున్నారు, చూసేయండి. కొంచెం మీకు డిఫరెంట్గా అనిపిస్తుంది. మా అత్తయ్య గారు వాళ్ళ అమ్మగారు ఇలానే చూపించారంట. సో అందుకని అత్తయ్య గారు అయితే అలా చేస్తారు. అట్లా కుండలో అయితే మొత్తం డెకరేట్ చేసేసుకొని వేడి వేడి నిండు కుండ అయితే అమ్మవారికి అట్లా అన్నం పెడతారండి. వీడియోలో చూపిస్తున్నట్టు నిండు కుండ పెట్టాలండి. అంటే ఇంకా అన్నం అనేది దేవుడికే ఫస్ట్ తీయాలని అర్థము నైవేద్యంగా.
అలా మన వైపు అయితే ఎక్కువ పెరుగన్నం ఉల్లిపాయ అలా కలుపుతారు కదండి, ఇక్కడైతే వీళ్ళు ఎక్కువ వైట్ రైసే పెడతారు. అలా అన్నం అయితే అలా కొంచెం కొంచెంగా పెట్టుకుంటూ దాంట్లో ఒక చిన్న ముక్క బెల్లం ముక్క అయితే మా అత్తయ్య గారు పెట్టి కొంచెం పెరుగు పెడతారండి పక్కన. అంటే ఇంక మనం పొంగలన్నం పెట్టినట్టు సద్ది పెట్టినట్టు అర్థము, పెరుగన్నం కూడా పెట్టినట్టు అర్థం. రెండు చాలా చలవ కదండి అమ్మవారికి, అందుకని అలా చేస్తారు. ఎక్కువ బెల్లమే పెడతారండి పరమాన్నంగా. మా అంటే మహిళలే వండుతారు ఈ అన్నం అనేది. మహిళలు వండిన అన్నం పాటు పాటు పాలు, పెరుగు, బెల్లం, కొన్నిసార్లు ఉల్లిపాయతో కూడా బోనాన్ని మట్టి పాత్రలో పెడతారంట. చూసేయండి, అక్కడ కొంచెం పెరుగు వేశారు చూసారా అండి. అలా కొంచెం పెరుగు వేసి ఎక్కువ ఏమి వేయవసరం లేదండి, జస్ట్ దేవుడికి సమర్పిస్తున్నట్టు కొంచెం బెల్లం ముక్క పెట్టారు చూసారా. ఇంకా అలా అయితే మా అత్తయ్య గారు అయితే చేస్తారు ప్రతిసారి. కరెక్ట్ అని చెప్పట్లేదండి, మళ్ళీ ఎవరైనా మన తెలంగాణ వాళ్ళు చూసి రాంగ్ ప్రాసెస్ అని చెప్తారేమో అని చెప్పి నేను అన్నిసార్లు చెప్తున్నాను. మా అత్తయ్య గారికి తోచినట్టయితే మా అత్తయ్య గారు చేస్తారు, పెద్దవాళ్ళు చూపించినట్టు. చాలా బాగా చేస్తారని చెప్పాను కదండి. మరి ఇంకా ముగ్గులు కూడా భలే డిఫరెంట్ డిఫరెంట్గా వేస్తారండి బోనం తీసుకెళ్ళేటప్పుడు. కొంచెం ఇంటి ముందు పిండి అంటే పిండి ఈ మధ్య ఎవరు పిండితో వేయట్లేదు కానీ యాక్చువల్గా పిండితోనే వేస్తారంట బయట ముగ్గు అనేది. పిండితో వేసి అయితే పసుపు కుంకుమ అయితే అలా చేస్తారంట. చూసారండి, అక్కడైతే వేప మండలు అయితే అలా డెకరేషన్గా పెడుతున్నాము. చాలా రకాల పేర్లు ఉన్నాయండి అమ్మవారికి అయితే. మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, డొక్కాలమ్మ, అంకాలమ్మ, పోలేరమ్మ, మారెమ్మ, అలా చాలా పేర్లు ఉన్నాయి అమ్మవారికి. అంటే అని ఇవన్నీ స్వరూ స్వరూపాలండి అమ్మవారివి. ఈ పండగ రోజున అయితే అంటే దుష్టశక్తులు అంటారు కదండి, నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది కదా.
ఈ గ్రామ.
మనకైతే పాజిటివ్ ఎంత ఉంటుందో నెగిటివ్ ఎనర్జీ కూడా అంతే ఉంటుందని నేనైతే నమ్ముతానండి. సో ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది ఉండటానికి అంటే నెగిటివ్ ఎనర్జీ అంతా పోవటానికి అంటే దుష్టశక్తులు అనేది పోవటానికి పోవటానికి దున్నపోతునైతే బలిచ్చేవారంటండి ఇదివరకైతే. నేడైతే దున్నపోతులకు బదులు కోడిని పుంజులను బలి ఇవ్వటం ఆనవాయితీగా వచ్చిందంట. దున్నపోతుని బలిచ్చేవారంటండి, బట్ ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు అయితే నాకు తెలియదు. బట్ నేను చూసినంత వరకు అయితే ఇప్పుడు మేకలని కోడులను అయితే బలిస్తారు కదా అమ్మవారికి. సో ఇక్కడైతే తెలంగాణలో అదే చేస్తారండి. మన సైడ్ అయితే ఎక్కువ కోడుల్నే బలిస్తారని నాకు తెలిసినంత వరకు, అండ్ మేకలను అయితే కదండి. సో నాకు తెలిసినంత వరకు అయితే నేను మాట్లాడుతున్నానండి, ఇక్కడ ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఇప్పుడు నేను ఎందుకంటే ఫెస్టివల్స్ గురించి మొత్తం తెలిస్తేనే మాట్లాడాలి, బట్ నాకు తెలిసినంత వరకు అయితే నేను మాట్లాడుతున్నాను. ఎవరైనా పెద్దవాళ్ళు కనుక మన వీడియో చూస్తే ఏదన్నా అక్కడ రాంగ్ మాట్లాడితే నాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను తెలుసుకుంటాను. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చెప్పడానికి ట్రై చేస్తానండి. చూసారు కదా, రాదని చెప్పి అంతే వదిలేసినా మనకి రాదు కదని నేనైతే నమ్ముతానండి. సో నాకు వచ్చినంత వరకు అయితే నేను ఇక్కడ మాట్లాడుతున్నాను. సో అత్త వేప మండలు అయితే పెట్టేసి అట్లా పూలతో అయితే కడుతున్నారండి మా అత్తయ్య గారు. అక్కడ పూలతో కట్టేసి అక్కడైతే ఇంకా మన ఇష్టం వచ్చినట్టయితే మనం డెకరేట్ చేసుకోవచ్చు అండి. ఇలానే డెకరేట్ చేయాలని అయితే ఏం లేదు మట్టి కుండని, I mean మట్టి కుండే పెడతారు, బట్ మా అత్తయ్య గారు అయితే అది పెడతారని చెప్పాను కదా. సో మనకి నచ్చినట్టయితే మనం డెకరేట్ చేసుకోవచ్చు అండి కుండని. ఎంత అందంగా డెకరేట్ చేసుకుంటే మనకి పైన బోనం ఎత్తుకుంటే అంత బాగుంటుంది. అండ్ మనందరం అయితే ఇట్లా బోనం ఎత్తుకున్నప్పుడు పట్టు చీరలు కట్టుకుంటాం కదండి. మ్యాక్సిమం ఎక్కువ అందరు పట్టు చీరలే కట్టుకుంటారు. అంటే మనం అమ్మవారులాగా రెడీ అయ్యి ఇట్లా బోనం ఎత్తుకుంటే చాలా చాలా అందంగా కనిపిస్తారండి. మీకు లాస్ట్లో క్లిప్స్ యాడ్ చేస్తాను చూడండి, నేను బోనం ఎత్తుకున్నప్పుడు నేను ఎలా శారీ కట్టుకున్నాను అని. మా అత్తయ్య గారు అయితే అలా కొత్తది దీపం అయితే పెడతారండి ప్రతి ఇయర్ అయితే. ఒకటే దీపం పెట్టరు మా అత్తయ్య గారు, ప్రతిసారి కొత్తది తీసుకొచ్చి అది వాటర్లో నానబెట్టేసి తర్వాత అది డ్రై అయిన తర్వాత ఇట్లా అయితే కుండలకి బొట్లు పెడతారండి. బొట్లు పెట్టి పైన అయితే అట్లా ఆయిల్ పోస్తారు చిన్న పాత్రలో. పెద్ద పాత్ర కింద పెట్టి లోపల చిన్న పాత్ర పెట్టి దాంట్లో అయితే ఆయిల్ పోస్తారు. ఆయిల్ పోసి ఇక్కడైతే ఒత్తి వెలిగిస్తారండి. చాలామంది మధ్య ఒత్తేస్తారు, ఇట్లా పొడుగు ఒత్తేస్తారండి. మా అత్తగారు అయితే ఇట్లా పొడుగు ఒత్తే వేస్తారు. బట్ పొడుగు ఒత్తి కన్నా మధ్య ఒత్తేస్తే మనం వెళ్ళేటప్పుడు కూడా ఆరిపోకుండా, I mean కొండెక్కకుండా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇయర్ అయితే అలానే చేద్దామని అనుకుంటున్నాము, మధ్యలో ఒత్తి వేయటం. ఆ రోజు ఫుల్ రెయిన్ అండి. సో కొంచెం దీపం తీసుకెళ్ళేటప్పుడు కొండెక్కింది. సో ఇంకా గుడికి వెళ్ళి అయితే మళ్ళీ దీపం వెలిగించుకున్నాము. వర్షం పడుతుంటే ఇంకేం చేయలేము కదండి. బట్ నాకైతే ఇప్పుడు ఒక ఐడియా వచ్చింది, అట్లా వర్షం పడుతుంటే గొడుగు పట్టుకోవచ్చు కదా దీపం కొండెక్కకుండా అయితే ఇప్పుడు నాకు థాట్ వచ్చింది. అప్పుడు ఎందుకు ఆ థాట్ రాలేదో తెలియదు. సో ఇంకా మా అత్తయ్య గారు అయితే అలా దీపం పెడుతున్నారండి చూడండి. నాకు ఇప్పుడు అనిపిస్తుంది, అర్రే మనం అప్పుడు దీపం కొండెక్కింది అనుకుంటున్నాం కానీ ఇట్లా పైన గొడుగు పెట్టుకోవచ్చు కదా ఎవరైనా వచ్చానా అట్లా అనిపించింది కొండెక్కకుండా. సో అంతే కదండి, కొన్నిసార్లు అప్పుడు మనకు ఐడియాస్ రావు, తర్వాత ఐడియాస్ వస్తాయి. నెక్స్ట్ ఇయర్ అయితే నేను ఇలానే చేద్దాం అనుకుంటున్నాను, ఇట్లా అసలు ఏది పోకుండా మంచిగా. అలా అయితే ఇంకా బోనం అది డెకరేట్ చేసేసుకొని మా అత్తయ్య గారు అయితే ఒకటి అక్కడ పీటలాగా పెట్టారండి. ఆ పీటను అయితే మంచిగా వాష్ చేసేసుకొని అలా ముగ్గు అయితే వేసుకోవాలి ఫస్ట్. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు అలా అయితే ముగ్గు వేసుకోవాలి. ఇలానే ముగ్గు వేయాలని లేదండి, బట్ మన వాళ్ళైతే పూజలు అంటే ఇంకా ఈ ముగ్గే వేస్తారు కదండి, అందుకైతే మా అత్తయ్య గారు అది వేశారు. సో అందరికీ తెలుసు కదండి, బోనాలు అంటే అమ్మవారికి జరిపే హిందువుల పండగని. హైదరాబాద్, సికింద్రాబాద్, తెలంగాణలో, రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో అయితే జరుపుకుంటారు నాకు తెలిసినంత వరకు అయితే. ఇది సాధారణంగా ఇదైతే జూలై లేక ఆగస్టులో వచ్చే ఆషాఢ మాసంలోనే ఈ పండగ జరుపుకుంటారు. లాస్ట్ చేస్తారండి, స్టార్టింగ్ కూడా చేయరు. ఆషాఢ మాసం వెళ్ళిపోయేటప్పుడు లాస్ట్లో చేస్తారు. ఇది చాలా బాగా చేస్తారండి ఇటు సైడ్ అయితే. ఇంకా డప్పులతో చాలా చాలా బాగుంటుంది. నా ఇంకోటైతే మీకు ఒకటి చెప్పాలండి, తెలంగాణ అది ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత బోనాల రాష్ట్ర పండగగా కూడా నిర్వహిస్తున్నారు ఇది. నెక్స్ట్ డే లాస్ట్ బోనం అయితే నెక్స్ట్ డే సండే సండే జరిగితే బోనం మండే అయితే హాలిడే కూడా ఇస్తారు ఇక్కడ తెలంగాణలో అయితే. అలా అయితే ఫస్ట్ ముగ్గుతో వేసి తర్వాత పసుపుతో అయితే అలా ముగ్గు వేసి పైన తర్వాత కుంకుమతో అయితే వేస్తారండి. ఈ తంతులకు ఊరిడా అంటారు. చాలా చాలా బాగుంటుంది ఈ ఫెస్టివల్ అయితే. ఇంకా ఎవరైనా కొత్తగా తెలియని వాళ్ళు ఈ ఫెస్టివల్ చూస్తే ఇంకా చాలా బాగా నచ్చుతుందండి అందరికైతే.
బోనాల్ని మోసుకెళ్లే మహిళలను దేవి అమ్మవారికి కూడా అంటారు. మహంకాళి అంశ రౌద్రాన్ని ప్రతిబింబిస్తుంది. కావున ఆమెను శాంతిపరచడానికైతే ఈ బోనాల ఫెస్టివల్ అనేది చేస్తారు. ఫస్ట్ అయితే గోల్కొండలో చేస్తారని నాకైతే తెలుసండి. అది కరెక్టో కాదో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నేనైతే అదే విన్నాను వచ్చిన తర్వాత. బోనాల పండగ ఫస్ట్ అయితే గోల్కొండలోని ఎల్లమ్మ ఆలయంలో వద్ద మొదలయ్యి తర్వాత లష్కర్ అని అనుకుంటున్నానండి. లష్కర్ బోనాలుగా పిలువబడే సికింద్రాబాద్లో ఉజ్జయించిందంట అది. నాకు తెలిసినంత వరకు అయితే అలానే అనుకుంటున్నానండి. దేవి అమ్మవారి సోదరుడు ఎవరో మీ అందరికీ తెలుసా అండి? నేను చెప్పకముందే నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి ఎవరో. పోతురాజు గారండి సోదరుడు. అన్న అనుకుంటండి. సోదరుడు అంటే అన్నే కదా. I mean బ్రదరో బ్రదరో అంటే బ్రదర్స్ అంటే తమ్ముడో లేకపోతే అన్నో తెలియదు కానీ అన్ననే అనుకుంటున్నాను. లోపల కొరడాలు ఉంటాయి కదండి, ఆ కొరడాలు ఎప్పుడు ఎందుకు ఉంటాయో తెలుసా? పోతురాజు దగ్గరికి అక్క చెల్లి దగ్గరికి ఎవరైనా వస్తుంటే అంతే కదండి, అన్నలు రక్షగా ఉంటారు కదా. అన్నలు అయినా తమ్ముళ్ళైనా ఎంత చిన్నవాళ్ళైనా అన్నని I mean sorry చెల్లిని అక్కని ఏమన్నా అంటుంటే ఊరుకోరు కదా. అలానే పోతురాజు కూడా అలా పోతురాజు గారు కూడా అలా దాంట్లో కొరడాలతో కాపలా కాస్తారేమో అమ్మవారికి, అందుకే అమ్మవారు ముందు ఉంటారండి. ఒక మనిషి చేత అయితే పండగ సమూహాన్ని నడిపించడం ఇంకొక ఆనవాయితీ అండి ఇక్కడ. అంటే పోతురాజు గారు వేషాలు వేస్తారు కదా చాలామంది. ఒంటిపై పసుపు రూసి పసుపు పూసుకొని నుదుటిపై కుంకుమ పెట్టుకొని గాజులు వేసుకుంటారు. వాళ్ళకి కాలుకి గజ్జలు కట్టుకుంటారు. ఎర్రని ధోతిని ధరించి చేస్తారు కదండి. చాలా చాలా బాగుంటుందండి. మనం చెప్పే కన్నా విజువల్స్ ఇంకా క్లియర్గా చూస్తే ఇంకా బాగుంటాయి. మొత్తం బాగా చేసే వాళ్ళకైతే ఇంకా చాలా చాలా బాగుంటుందండి బోనం ఫెస్టివల్ అనేది. చూసారు కదా, అలా కుండనైతే అట్లా మొత్తం డెకరేట్ చేసుకొని దీపం అయితే పెట్టేసుకొని మా అత్తయ్య గారు అయితే ధూపం వేసేసి హారతి అయితే ఇచ్చారండి ఆ బోనంకి. అంటే అది అమ్మవారి స్వరూపం లాగా. ఇంకైతే అక్కడ బోనం ఎత్తుకున్నాను చూడండి. అక్కడ ఒక గుడ్డని మనం అది కొంచెం సపోర్ట్గా పెట్టుకొని తలపై మా అత్తయ్య గారు అయితే వెళ్ళే ముందు కాలుకి వాటర్ పోస్తారు. పసుపు రాసుకొని వెళ్ళాలండి కంపల్సరీ బోనం ఎత్తుకుంటే. అలా పసుపు రాసి నా కాళ్ళకైతే మా అత్తయ్య గారు ఇంకా అట్లయితే వాటర్ పోస్తారు. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు ఇంట్లోనే పసుపు రాసేసారండి. ఆ విజువల్స్ తీయటానికి నాకు కుదరలేదు. సో ఎందుకంటే మా మా వారు మా పాపను ఎత్తుకున్నారండి. సో అందుకే కొంచెం కష్టంగా అనిపించింది తీయటానికి. ఇంకైతే అలా ఎత్తుకొని ఇంకా మన ఇంటి దగ్గర నుంచి గ్రామ దేవత గుడి వరకు అయితే నడుచుకుంటానే వెళ్ళాలి. అలా పైన పెట్టుకొని ఇట్లా నడుచుకుంటూ అయితే వెళ్తున్నానండి అక్కడ. ఇంకా గుడికి వచ్చేసాము. మొత్తం చూపించలేదు కదండి నడిచినంత వరకు, జస్ట్ కొంచెం చూపించాను. ఇంకా గుడికి వచ్చేసి అక్కడ దీపం కొండెక్కిందని చెప్పాను కదా మీకు స్టార్టింగ్లో. సో ఇంకా గుడికి వచ్చేసి అయితే అలా దీపం వెలిగించుకుంటున్నాము.
అక్కడ. ఇది మా ఇంటి దగ్గర ఉండే అమ్మవారి టెంపుల్ అండి. చాలా చాలా బాగుంటుంది అమ్మవారి టెంపుల్. నేను ఎప్పుడో ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు వచ్చాను, టూ ఇయర్స్ బ్యాక్. మళ్ళీ ఇప్పుడు వచ్చానండి అమ్మవారి టెంపుల్కి. చాలా చాలా బాగా నచ్చుతుందండి నాకైతే ఈ టెంపుల్. మనమైతే గుడి చుట్టూ అయితే అలా ప్రదక్షిణలు చేయాలండి. మన ఇష్టం అండి, ఎన్నైనా చేసుకోవచ్చు, కౌంట్ ఉంటుంది కదా. నేనైతే ఒక త్రీ టైమ్స్ చేశాను. చేసుకుని అక్కడ మనకి స్టార్టింగ్లో ఉంటుంది కదండి, అక్కడ అందరికీ తెలిసిందే కదా, మనకి స్టార్టింగ్ దగ్గర అయితే అక్కడ పూజించుకోవాలి. అప్పుడు తర్వాత గుళ్ళోకి వెళ్ళాలండి. నాగదేవతలు కూడా ఉంటారు కదా మనకి స్టార్టింగ్లో. తర్వాత పోతురాజు గారు ఉంటారు, తర్వాత అమ్మవారు ఉంటారు. అమ్మవారి ముందే పోతురాజు గారు ఉంటారు. అక్కడైతే ఇంకా నైవేద్యాలు పెట్టేసి బోనం అయితే అక్కడ కింద అమ్మవారికి సమర్పిస్తారండి. కింద అక్కడ వేపాకులు కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే వచ్చిన వాళ్ళందరూ అక్కడ నుంచొని పసుపు కుంకుమ దేవుడికి పూలు అవి అయితే పెడతారు. పెట్టేసి ఇంకా ఇంటికి వచ్చేస్తామండి. ఇంటికి వచ్చేసి ఇంకా మనకి నచ్చిన అన్నీ వండేసుకొని హ్యాపీ హ్యాపీగా తినేస్తాము. ఇదైతే ఒక టూ డేస్ తర్వాత అయితే మా ఇంటి దగ్గర అమ్మవారు ఉన్నారు కదండి, అమ్మవారిని అయితే ఇలా ఊరేగిస్తారు ఇంటి దగ్గర అంతా. మాది శంషాబాద్ అండి. శంషాబాద్లో అయితే ఇదంతా చేస్తారు. ఇలా ఇలా అయితే ఊరేగిస్తారు ఫస్ట్. ఇది అమ్మవారి ముందు వెళ్తుందండి. చూసారా, ఇంకా నైట్ అయితే అసలు ఫుల్ సెలబ్రేట్ చేస్తారండి. మంచి మంచిగా లైటింగ్స్తో డీజే లాగా అలా డప్పులు కొట్టుకుంటా భలే ఉంటుందండి ఇక్కడైతే. అందరూ చాలామంది అమ్మవారికి చుట్టూ అయితే వెళ్తారు. చూసారా, అమ్మవారు గారు అమ్మవారు కనిపిస్తారు. మీరు కూడా దండం పెట్టుకోండి. అలా మీకు మొత్తం అక్కడ క్లిప్ చూ తీసానండి చూడండి. అట్లయితే అమ్మవారి వెనకైతే అట్లా వస్తారు అందరూ. అది మా ఇంటి ఎదురే అండి. మా ఇంటి ఎదురు అలా దేవుడి ముందు డ్యాన్స్ వేయడము, దేవుడి ముందు అయితే డ్యాన్స్ వేసి చూసారండి పోతురాజు అని చెప్పాను కదా మీకు, ఇట్లా రెడీ అవుతారని చెప్పి పసుపు రాసుకొని వాళ్ళైతే పోతురాజులండి. కొంచెం భయంగా అనిపిస్తుంది పిల్లలకైతే. ఇంకైతే మేము అక్కడ దేవుడికి మా ఆంటీ అండ్ మా అంకుల్ అయితే అక్కడ దేవుడికి కొబ్బరికాయ కొట్టి దీపం పెట్టడానికి రెడీగా ఉన్నారు. అంటే ఇంటి ముందుకు వస్తుందండి ఇట్లా ఊరేగింపు. ఎవరింటి ముందుకు వాళ్ళు వచ్చినప్పుడు వాటర్ పోసి అమ్మవారికి దీపం అయితే పెట్టి కొబ్బరికాయ కొడతారండి. రకరకాలుగా చేస్తారు, బట్ మేమైతే ఇలా చేస్తాము దేవుడి ముందు. చూసారండి అక్కడ పోతురాజులు గారు ఎంత సరదాగా డ్యాన్స్ వేస్తున్నారో. అట్లా డ్యాన్స్లు అయితే వేసుకుంటారు అందరూ. అంటే బాగా అంగరంగ వైభవంగా, అంటే ఇంక ఇదే కదండి, డప్పులతో ఎంత బాగుంటుందో అండి చూడటానికి. అక్కడైతే అట్లా మేకల ముందు అయితే అట్లా వాటర్ పోస్తారు. ప్రతిసారి అయితే ఇంకా నాలుగు మేకలు ఉంటాయండి, ఈసారి అయితే రెండే పెట్టారు. చూసారండి, ఇదే అండి అమ్మవారు. దండం పెట్టుకోండి, చాలా మహిగల అమ్మవారండి. అక్కడైతే అలా కొబ్బరికాయ కొడుతున్నారు. కొబ్బరికాయ కొట్టేసి ఇంకా దేవుడికి ధూపం పెడుతున్నారు. ధూపం పెట్టి ఇంకా దీపం అయితే చూపిస్తున్నారండి అమ్మవారికి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో మన అమ్మవారు. మీకు చూపించాలని చెప్పి నేను దగ్గరికి తీశాను. మీరు కూడా దండం పెట్టుకోండి అండి అమ్మవారికి. మీ ఇంట్లో కూడా అన్నీ బాగుండాలని కోరుకుంటున్నాను.
చూసారండి, అక్కడైతే పోతురాజులు డ్యాన్స్ చేస్తున్నారు. మీకు పైకి వెళ్ళి మళ్ళీ చూపిస్తున్నాను అక్కడ విజువల్స్. ఇంతే అండి మా Bonalu festival. Thank you for watching.